నా పేరు Kasarla Shyam. మీరు పేరు వినుంటారు, నా పాటలు వినుంటారు. మనిషిగా నన్ను చూడడం తక్కువేమో, మేబీ మీకు తెలుసో తెలీదో.
తెలియదు.
మీ ప్రతి పార్టీలో, మీ ప్రతి సంతోషంలో నా పాట ఉంది. నా పాటలు చెప్తే మీరు గుర్తుపడతారేమో. అందరికీ, పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా బాగా నచ్చిన పాట లాలాగూడ, అంబరుపేట, మల్లేపల్లి, మలక్పేట, టిల్లు అన్న డీజే పెడితే డిల్లా డిల్లా ఆడాలా, మల్లేశన్న దావత్లా బన్ను గాని బరాత్లా, టిల్లు అన్న దిగిండంటే డించక డించక ఊగాల, డీజే టిల్లు పేరు వీని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు, కొట్టేది తీను మారు.
అందుకే
ఇది కావచ్చు. అందరి మీ ఇళ్లలోకి నన్ను తీసుకొచ్చి మీ గుండెల్లో స్థానం సంపాదించేలా చేసుకున్న ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోనా దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఈ పాట కావచ్చు. రాములో రాములా నన్నాగం చేసిందిరో, రాములో రాములా నా పానం తీసిందిరో, ఈ పాట కావచ్చు. కళ్ళజోడు కాలేజీ పాపజుడు అని ఈ పాట కావచ్చు. చింతక చిత్తక చిత్తక అన్న పాట కావచ్చు. తర్వాత బొమ్మోలే ఉన్నదిర పోరి బొంబొంబాటు గుందిరా నారి, ఈ పాట అయి ఉండొచ్చు. లేదా అంతకుముందు
ఎన్ని పాటలు అయ్యాయి బాబు?
దాదాపుగా ఆరు వందల పాటలు అయ్యాయన్న. దాదాపుగా నా విజిటింగ్ కార్డుగా మారి నాకంటూ ఒక గుర్తింపు తెచ్చిన నీలపూరి గాజులవో నీలవేణి, నిలుసుంటే కృష్ణవేణి, లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేని బాలామణి, అక్కడి నుంచి మొన్న వచ్చిన డాకు మహారాజులో దబిడి దిబిడి అన్న పాట వరకు నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.